ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం జన్మ జన్మల దారిద్ర్యమంతా తొలగించే Sri Mahalakshmi dhyana shlokam, ఈ శ్లోకం యొక్క అర్థం, ఈ శ్లోకాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలం తెలుసుకుందాం. ముందుగా శ్లోకాన్ని చూద్దాం. స్వతేజసా ప్రజ్వలంతీం సుఖదృశ్యాం మనోహరాం వరాం ప్రతప్త కాంచన నిభాం శోభాం మూర్తిమతీం సతీం రత్నభూషణభూషాఢ్యాం శోభితాం పీతవాససా ఈషద్ధాస్య ప్రసన్నాస్యాం రమ్యాం సుస్థిర యవ్వనాం. మరొక్కసారి విందాం. స్వతేజసా ప్రజ్వలంతీం సుఖదృశ్యాం మనోహరాం వరాం ప్రతప్త కాంచన నిభాం శోభాం మూర్తిమతీం సతీం రత్నభూషణభూషాఢ్యాం శోభితాం పీతవాససా ఈషద్ధాస్య ప్రసన్నాస్యాం రమ్యాం సుస్థిర యవ్వనాం. అనగా స్వయం ప్రకాశముతో ప్రకాశిస్తూ అందమైన ముఖము కలిగి కరిగిన బంగారము వంటి కాంతితో సతీదేవి వలె శోభను కలిగి పసుపు రంగు వస్త్రాలను ధరించి రత్నాల ఆభరణాలతో అలంకరింపబడి చిరునవ్వుతో ప్రసన్నమైన ముఖంతో ఎల్లప్పుడూ యవ్వనంతో అత్యంత రమ్యముగా ఉన్న మహాలక్ష్మి అమ్మకు నమస్కరిస్తున్నాను. ఇప్పుడు ఈ శ్లోకాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని తెలుసుకుందాం. ఈ శ్లోకాన్ని నిత్యం శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా అష్టైశ్వర్యాలు, ఇష్ట సంపదలు కలుగును, దారిద్ర్యం తొలగిపోవును, సుఖ సంతోషములు, భోగభాగ్యములు ప్రాప్తించును. ఓం శ్రీ మాత్రే నమః.